ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. అంటే ఎప్పుడూ చేసేలా కాకుండా వేరేగా చేస్తున్నాను. పొయ్యి మీద బాండీ పెట్టాను. జీలకర్ర అండి, ఆవాలు, కొన్ని మెంతులు, ఒక అర స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ రోస్ట్గా వేయించేసుకుందాము. ఈ రోస్ట్గా వేయించేసుకుందామండి. వేగిపోయినాయండి ఇవి. ఒక ప్లేట్లో తీసేసుకుందాము, చల్లారాలి. అలాగే అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందాము. అంటే ముక్కలకు సరిపడా ఉల్లిపాయలు వేస్తున్నానండి నేను. కొంచెం వేగాలి ఇవి. ఉల్లిపాయలు వేగినాయండి, కొంచెం పచ్చివాసన పోయినాయి. ఇప్పుడు టమాటా ముక్కలు, 2 టమాటా ముక్కలు వేసుకొని వేపేసుకుందాం బాగానే. కొంచెం మెత్తబడే వరకు, లైట్గా మెత్తబడే వరకు వేపుకోవాలి. వేపుకుందాము. ఇలా మగ్గినాయండి ఉల్లిపాయలు. స్టవ్ ఆఫ్ చేసి చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ పేస్ట్ కింద చేసి పెట్టేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఇవన్నీ అయిపోయింది కదండి మసాలాలు, టమాటానే ఉల్లిపాయ కూడా అయిపోయింది కదా, ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయని అయిపోయిన దాంట్లోనే చేసేసుకుందాం వంట. పులుసు పెట్టేస్తున్నాను. ఆయిల్ అండి, చేపలకు సరిపడా ఆయిల్. స్టవ్ వెలిగించుకుందాము. వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది, పచ్చిమిర్చి చేసుకుందాము.
అలాగే పేస్ట్ అండి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు కలిపి వేయించి రోస్ట్గా వేయించి పేస్ట్ చేసి పెట్టాం కదా. ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసేస్తున్నాను. బాగా వేగిపోవాలండి ముద్ద. ఉల్లిపాయ మసాలాలు వేగినాయండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. పెద్ద చేప అండి ఇది, సగమే వండుతున్నాను, కొన్ని ముక్కలే వండుతున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి సరిపడా. పులుసు సరిపడా వేసేసుకుందాము. అలాగే పసుపు అండి, అలాగే కారం, ఒక 2 స్పూన్లు అండి కారం. చేప ముక్కలు పచ్చివాసన పోవాలి. తిరిగేసుకుందాము చేప ముక్కల్ని. చైనా చేప అండి ఇది. ముక్కలన్నీ ఇలాగ తిరిగేసుకోవాలి. ఇందులో మసాలాలు అవి ఏమీ ఎక్కర్లేదండి, అయ్యే మసాలాలు. అల్లం వెల్లిపాయ మాత్రం వేసుకోవాలి కొంచెం. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాము.
అల్లం పేస్ట్ కూడా వేసాం కదండి. చింతపండు వేసుకుందాము. చింతపండు పులుసు తీసి పెట్టాను నేను, వేసేసుకుందాము. పులుసు వేసేసానండి చేపల ముక్కలకు సరిపడా. ఇది బాగా దగ్గరికి అవనిద్దాము. అయిపోయిందండి చేపల పులుసు. ఇలా నేను పెట్టినట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. అయిపోయింది. పెద్ద పెద్ద ముక్కలండి. చిక్కబడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అయిపోయిందండి చేపల పులుసు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.